Pawan Kalyan గారు రెండు వేల పద్దెనిమిదిలో ఒక సాధారణ నాయకుడిగా వెళ్ళారు. ఆయనకి ఎటువంటి రాజకీయంగా పదవి లేదు, ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, సర్పంచ్ కూడా కాదు. కానీ ప్రజల కష్టాలు వినటానికి వచ్చిన ఒక మంచి వ్యక్తిగా, ఒక నిజాయితీ గల వ్యక్తిగా, ఒక మనిషిగా ఆయన ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలో ఈ గిరిజనుల ప్రాంతానికి వెళ్ళి సందర్శించారు. ఆ రోజు వాళ్ళకు సంబంధించినటువంటి బాధలు, సాధక బాధకాలు అన్నీ కూడా విని ఆయన మనసులో పెట్టుకున్నారు. ఎప్పుడైతే ఆయనకి అధికారం వచ్చిందో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఆయన నిజాయితీగా ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలుచుకున్నారో, ఈరోజు మళ్ళీ ఆయన మళ్ళీ వెంటనే గెలిచిన వెంటనే చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఫస్ట్ మీరు ఎక్కడ ఏ పని మొదలు పెట్టాలనుకుంటే అన్ అనుకుంటున్నారని చెప్పి క్యాబినెట్కి సంబంధించిన అందరూ కూడా నిధులు కేటాయించాలని అడిగితే pawan kalyan గారు మొదట వచ్చినటువంటిది కూడా వాళ్ళ పేరే. నిజంగా గతంలో ఇప్పుడు చాలామంది వీడియోస్ కూడా ఫేమస్ అవుతున్నాయి. ఒక తల్లి అప్పట్లో pawan kalyan గారికి ఆయన వస్తాడు, నా కొడుకు వస్తాడు, నా కొడుకు వచ్చి చూస్తాడు అని చెప్పి అప్పట్లో pawan kalyan గారి పర్యటనలో కనిపించినటువంటి మహిళ, ఆమె మాట సంకల్పం ఎంత గొప్పదో చూడండి. ఆయన్ని మర్చిపోకుండా చేయటమే కాకుండా ఆయనని అక్కడికి వచ్చి ఆ నిధులు, మొదటి నిధులు అక్కడ ఉపయోగించుకునేలా, దాన్ని ప్రారంభోత్సవానికి ఆయన వచ్చేలా, దాన్ని మళ్ళీ ఇంకా అనేక గ్రామాలకి శంకుస్థాపన చేసేలా ఆ తల్లి బలమైనటువంటి సంకల్పం సంకల్పంతో కూడినటువంటి బలమైనటువంటి మాటలే ఈరోజు ఆ ఆ ఏరియా మొత్తానికి కూడా, గిరిజనులందరికీ కూడా ఒక మహర్దశ పట్టేలాగా ఆ సంకల్పం, pawan kalyan గారి ఆచరణ రెండు జోడయి ఈరోజు వాళ్ళకు ఒక అద్భుతమైనటువంటి చాలా అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది. అంటే ఆ రోజు కష్టాలు వినటానికి వెళ్ళారు, ఈరోజు ఆ కష్టాలు తీర్చడానికి వెళ్ళినటువంటి నాయకుడు pawan kalyan గారు. ఈవిడ నా కొడుకు వస్తాడు, నా కొడుకు వచ్చి చూస్తాడు, నా కొడుకు వచ్చి మా కష్టాలు తీరుస్తాడు అని ఆమె ఎంత బలంగా నమ్మిందో చూడండి. ఆ బలమైనటువంటి నమ్మకాన్ని ఈరోజు pawan kalyan గారి రూపంలో నిజంగా అక్కడ పైన ఉన్నటువంటి తదాస్తు దేవతలు ఉన్నారేమో ఆ రోజు తెలియదు, కానీ నిజంగా pawan kalyan గారు కూడా అది గుర్తు పెట్టుకోవటం, వెంటనే అధికారం వచ్చిన వెంటనే అక్కడే పని చేయాలని ఆయన అనుకోవటం, మళ్ళీ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బాధలను తెలుసుకోవటం. ఇంకా అంటే చాలామంది అక్కడికే పదే పదే pawan kalyan గారు ఎందుకు వెళ్తున్నారా అని కూడా అనుకోవచ్చు. గిరిజనులు మన దేశ సంపద. నిజంగా చెప్పాలంటే వాళ్ళు లేకపోతే అడవి తల్లి అంత సుభిక్షంగా ఉండదేమో. అడవి తల్లి మనం సుభిక్షంగా లేకపోతే బయట మనం సిటీస్లో ఉండేవాళ్ళు మనం కూడా అంత హ్యాపీగా ఉండం. ఎందుకంటే అడవి తల్లిని కాపాడుకుంటున్నటువంటి అడవి బిడ్డలు, కల్మషం లేనటువంటి అడవి బిడ్డలు, అలాంటి వాళ్ళని తప్పుడు వ్యక్తులు కొంతమంది వాళ్ళని స్వార్థ ప్రయోజనాల కోసం గంజాయిని పెంచుకుంటూ వాళ్ళని వాడుకుంటున్నటువంటి పరిస్థితి గత ఐదేళ్లుగా మనం చూసాం. వాటి నుంచి బయటకు తీసుకొచ్చి ప్రజలకి నిజంగా చెప్పాలంటే గంజాయి పెంచుకుంటే వాళ్ళకి నాలుగు రూపాయలు వస్తుండొచ్చేమో, కానీ దాని ద్వారా ఆంధ్రప్రదేశ్లో చెప్పాలంటే ఎక్కడ చూసినా సరే ఆ గంజాయి దొరుకుతుందంటే ఆంధ్రప్రదేశ్ నుంచే వస్తుంది అనుకునేటువంటి పరిస్థితికి, ఆంధ్రప్రదేశ్ నుంచి ఏ లారీ, ఏ కారు, ఏ బండి వస్తుందన్నా కూడా చెక్ చేయండి రా ఫస్ట్. బోర్డర్లో అన్ని రాష్ట్రాలు కూడా చెక్ పోస్టులు పెట్టి ముందు వెంటనే ఆపేయండి, అది ఏంటి, ఎవరు ఏంటి, వాటర్ బాటిల్ తెచ్చుకున్నా సరే చెక్ చేయండి. అంత నమ్మకం లేకుండా గత ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిస్థితికి ఆంధ్రప్రదేశ్ నిజంగా తల దించుకుని ఉండాల్సినటువంటి పరిస్థితికి వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి యువతని ఎంతోమందిని గంజాయి బారిన పడేలా చేసి ఎంతోమంది జీవితాలను, వాళ్ళ తల్లిదండ్రుల ఆశలను మంట కలిపేసినటువంటి, ఆయన ఏం పేరు పెట్టాలో కూడా తెలియదు, అలాంటి క్రూరమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తి గత ఐదేళ్లుగా పరిపాలించినటువంటి మాజీ సీఎం. గిరిజనుల్ని వాళ్ళు ఎంతో జాగ్రత్తగా ఉండే వాళ్ళని కూడా దాన్ని పెంచుకునేలాగా, వాళ్ళని పక్కదోవ పట్టించేలాగా చేసి, ఎవరన్నా వస్తే తిరగబడేలాగా, పోలీసు వాళ్ళు అక్కడికి వెళితే దాన్ని మొత్తం అంతా కలిపి ఒక కట్టకట్టి తగలబెట్టేస్తే వెంటనే ఆ డిఎస్పిని ఐజీ అనుకుంటా ఆయన్ని కూడా ట్రాన్స్ఫర్ చేసేసినటువంటి పరిస్థితి గత ప్రభుత్వానికి. ఇకపోతే వచ్చిన వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అమ్మ మీరు అలాంటి పనులు ఏమి చేయొద్దు, మీకు అద్భుతమైనటువంటి అవకాశాలను ఇస్తాం, చదువుకోండి, ఎడ్యుకేట్ అవ్వండి, పది మందికి మీరు మంచి చెప్పాలి, ఇక్కడ అడవి సంపదని కాపాడాలి, అడవిని కాపాడాలి, మమ్మల్ని కాపాడే బాధ్యత మీది అని వాళ్ళకి తెలిసేలా చెప్పటం. అంతేకాకుండా వాళ్ళకి అవసరమైనటువంటి మౌలిక అవసరాలు అయినటువంటి కరెంటు కావచ్చు, నీరు కావచ్చు, రోడ్లు కావచ్చు, వైద్యం కావచ్చు, వీటి గురించి ఎక్కువగా దృష్టి పెట్టి వాళ్ళలోని అనేకమైనటువంటి కళలను బయటకు తీసుకొచ్చేలాగా, చదువు చెప్పుకునేలాగా, నా కొడుకు నా పెద్ద కొడుకు వచ్చాడు అని చెప్పి రాములమ్మ ఆనందానికి నిజంగా అంతే లేకుండా పోయింది. రెండు వేల పద్దెనిమిదిలో ఆవిడ మాటలు నిజంగా సోషల్ మీడియాలో సర్క్యూట్ అవుతుంటే అప్పటికి చాలామంది అప్పుడు ఆయన గెలిచిన తర్వాత కదా ఆయన అప్పుడు చూస్తారులే అని చెప్పి చాలామంది పట్టించుకోలే. కానీ pawan kalyan గారికి, అంటే మిగతా నాయకులకి pawan kalyan గారికి అదే తేడా. ఆయన ఒక్కసారి ఆయన మనసులోకి వెళితే చాలు వాళ్ళ కష్టాలు తీరిపోయినట్టే. చాలామంది అంటే ఇది కొంచెం ఎక్కువ చేస్తున్నాను అనిపించవచ్చు, మరీ ఓవర్గా చేస్తున్నాడు అని అనిపించవచ్చు, కానీ దేవుడి దగ్గరికి వెళ్ళి ఎవరైనా బలంగా ఒక సంకల్పం తీసుకుని కోరుకుంటే అది నిజమవుతుందో లేదో తెలియదు, కానీ pawan kalyan గారి మనసులోకి వెళ్ళిందా ఇంకంతే, వాళ్ళ జీవితాలు హ్యాపీగా ఉంటాయి. అంత బలమైనటువంటి సంకల్పం కూడినటువంటి వ్యక్తి pawan kalyan గారు. ఈరోజు మళ్ళీ ఆ బిడ్డని కలిసి, ఆ తల్లిని కలిసి, అమ్మా గుర్తున్నానా అంటే, బిడ్డ నువ్వు గుర్తు లేకపోవటం ఏంటన్నానా అని చెప్పి ఆమె దగ్గర తీసుకోవటం. అంటే pawan kalyan గారిని గిరిజన వాళ్ళు కూడా ఎంత ఓన్ చేసేసుకున్నారంటే, ఇన్ని దశాబ్దాలు, ఇన్ని వందల సంవత్సరాల నుంచి ఎవరో వస్తారు, ఎవరో వస్తారు, ఎవరో వస్తారు. అప్పటిప్పుడో ఒక అల్లూరి సీతారామరాజు వచ్చి వాళ్ళ కష్టాలు తీర్చడానికి అక్కడ వాళ్ళ సంపదను దోచుకెళ్ళిపోతున్నటువంటి ఒక బ్రిటిషర్ల నుంచి కాపాడడానికి ఒక దేవుళ్ళ వచ్చాడు అల్లూరి సీతారామరాజు. ఈరోజు అలాంటి ఒక నాయకుడు pawan kalyan గారు. మళ్ళీ ఆయన ఏదైతే గిరిజనుల ప్రాంతాల నుంచి వాళ్ళ కష్టాన్ని, వాళ్ళని అన్నింటిని ఉపయోగించుకుని మిగతా వాళ్ళు కోట్లు కోట్లు సంపాదిస్తుంటే వాళ్ళు మాత్రం ఇంకా అదే పరిస్థితుల్లో బయటకు రాలేరు, అక్కడే ఉండలేరు, ఉన్న వాళ్ళకి ఆ వస్తువులు సౌకర్యాలు దొరకవు. ఇలాంటి అంటే వాళ్ళని ఒక ఓటు బ్యాంకుగా మాత్రమే చూసేవాళ్ళు. అలాంటిది pawan kalyan గారు వాళ్ళని మనుషులుగా చూశారు, వాళ్ళని మన మన భారతదేశ ఆంధ్రప్రదేశ్ సంపదగా చూశారు, వాళ్ళు అసలైనటువంటి సిసలైనటువంటి మన వారసులుగా చూశారు. అందుకనే వాళ్ళని, వాళ్ళ కల్మషం లేనటువంటి ప్రేమని pawan kalyan గారు ఎప్పుడూ గుండెల్లో పెట్టుకుంటారు. నిజంగా ఆ తల్లి ఆ రోజు వాళ్ళ పెద్ద కొడుకుగా భావించబట్టే ఆ కొడుకే మళ్ళీ ఆ పెద్ద కొడుకే ఈరోజు ఆ ఊరి కష్టాలు తీర్చడానికి వచ్చినట్టుగా వాళ్ళు ఒక పండగ జరుపుకుంటున్నారు. pawan kalyan గారు వస్తే ఆయన రెగ్యులర్గా వెళ్తా ఉన్నారు. వాళ్ళకు ఉన్నటువంటి కష్టాలను అన్నీ కూడా ఏదైతే గంజాయి నుంచి వాళ్ళని బయటికి తీసుకురావడం, పెంచడాన్ని తగ్గించడం, ఆ తర్వాత టూరిజం వైపు వాళ్ళందరినీ ఆకర్షితులు చేసి వాళ్ళందరినీ దాంట్లో ఇంక్లూడ్ చేసి వాళ్ళని సంపాదించుకోవడంతో పాటు వాళ్ళ ద్వారా వాళ్ళనే ఇంకొక పది మందికి అవకాశాలు కల్పించేలాగా, ఉద్యోగాలు ఇచ్చేలాగా వాళ్ళని తీర్చిదిద్దాలి అనేది pawan kalyan గారి నిజమైనటువంటి సంకల్పం. ఈ ఐదేళ్లలో నేను చెప్తున్నాను కదా, pawan kalyan గారు గిరిజన ప్రాంతాలకు కావచ్చు అనేక అద్భుతమైనటువంటి నిర్ణయాలు మనం చూడబోతున్నాం. అరకు కాఫీకి సంబంధించి ఈరోజు ఆనంద్ మహీంద్రా గారు లాంటి వ్యక్తులు కూడా ఒక ట్వీట్ చేసి ఎక్కడో ఇతర దేశాల్లో ఒక స్టాల్ ఓపెన్ చేస్తే దాని గురించి కూడా ప్రమోట్ చేశారు. అంటే అది ఒక నిజాయితీ గల నాయకుడు తీసుకున్నటువంటి సంకల్పానికి నిర్వచనంగా మనం చూడొచ్చు. డెఫినెట్గా pawan kalyan గారు, ఆయన పేరే ఆంజనేయ స్వామి, ఆ పవనపుత్రుడు అంటారు కదా, ఆయన ఎన్ని ఎంతమందినైనా సరే ఒడ్డును చేరుస్తాడు. సో అలాంటిది ఆంధ్రప్రదేశ్ని, ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని కూడా ఆయన డెఫినెట్గా ఆయన భుజాల మీద మోసి వాళ్ళ కష్టాలు తీర్చే పవనుడు అతను. Thank you.